Hi అండి, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఇది travelvlog అనమాట. సో ఇంకా కంటిన్యూషన్ అవుతుందని అనుకుంటున్నారు కదా. సో అన్ని టెంపుల్స్ అయితే తిరిగాం కాబట్టి మరీ లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను పార్ట్స్గా ఇట్లా డివైడ్ చేసి మీతో షేర్ చేసుకుంటున్నా. సో I hope మీరు అందరు ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నా ఈ travelvlogs. So ఇప్పుడైతే మనం అంటే అరుణాచలం నుంచి అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మనం రిటర్న్ ఎక్కడ వెళ్తున్నామంటే కామాక్షి టెంపుల్. సో అక్కడ దగ్గరలోనే కాబట్టి కామాక్షి టెంపుల్ అయితే వెళ్తున్నాం. సో నేను ఇవన్నీ టెంపుల్స్ అన్నీ తిరగడం ఫస్ట్ టైం అనమాట. సో ఫస్ట్ టైం వెళ్ళి విజిట్ చేస్తున్నాను కాబట్టి నాకు కొంచెం ఎక్సైట్మెంట్గా ఉంది. సో ఎక్కడ చూసినా ఫెస్టివల్ వైబ్స్ అయితే కనిపిస్తూనే ఉన్నాయి కదా. అండ్ ఇక్కడ కామాక్షి టెంపుల్, సో కొత్త టెంపుల్ ఒకటి, పాత టెంపుల్ ఒకటి ఉందన్నారు. మేమైతే కన్ఫ్యూజ్ అయిపోయాము ఎక్కడ అనేది. అంటే ఫస్ట్ టైం వెళ్తున్నాం కాబట్టి, అంటే తమిళనాడు సైడ్ మేము వెళ్ళేది ఫస్ట్ టైం కదా. సో అందుకోసం మేము కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయామన్నమాట. సో లోకల్ వాళ్ళు ఒకరు కనిపించారు. సో అక్కడ వాళ్ళు టెంపుల్కి అయితే తీసుకెళ్లారు. If in case మనం కొత్తగా అయినా సరే మనము గూగుల్ సపోర్ట్ అయితే తీసుకొని వెళ్ళొచ్చు. సో అదైతే మనకి కరెక్ట్ వే అయితే చూపిస్తుంది కదా. సో ఇక్కడ వెనక చూడండి, మా బుడ్డది బాగా ఎంజాయ్ చేస్తుంది. అంటే వెహికల్ ఆపేసామనుకోండి ఏడుస్తుంది, వెహికల్ ఆపకుండా అట్లే వెళ్ళిపోయామనుకోండి బాగా మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. బయట బాగా ఈ వయసులోనే చూడండి ఎన్ని టెంపుల్స్ తిరుగుతుందో మా బుడ్డది. సో ఇప్పుడైతే ఫస్ట్ మనం మీనాక్షి టెంపుల్ వెళ్తున్నాం. అస్సలు నిద్ర లేదు, చాలా టైర్డ్ అయి ఉన్నాము. అందరి ఫేస్లు అయితే చాలా చాలా డల్గా అనిపిస్తున్నాయి. సో లిటరల్లీ మాకు ఒక 4 డేస్ నుంచి నిద్ర అయితే లేదనమాట. ఈ టెంపుల్స్ అన్నీ మేము 2 డేస్లోనే కవర్ చేసుకొని వచ్చాము. అందుకే మీకు వీడియోస్ అనేది కొంచెం డే బై డే అట్లా వస్తున్నాయి అనమాట. ఇప్పుడు ఇంకా మనము ఈ సైడ్ వెళ్ళాల్సింది ఈ సైడ్ వెళ్ళిపోయాము బై మిస్టేక్. సో ఇక్కడ చూసారా, ఎక్కడ చూసినా లేడీస్కి చాలా ప్రిఫరెన్స్ ఉందండి. ఇటు సైడ్ తమిళనాడు సైడ్ అయితే లేడీస్ ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, లేడీస్కి చాలా మంచి ప్రిఫరెన్స్ అయితే ఉందన్నమాట. సో ఇక్కడ టెంపుల్స్ అంటే మనకి వీధి వీధికి ఓ టెంపుల్ గోపురం కనిపిస్తుంది కదా. ఎక్కడ చూసినా అమ్మవారి టెంపుల్సే కనిపిస్తూ ఉంటాయి మనకి. సో అంటే కొంచెం కొత్తగా అనిపిస్తుంది అనమాట మనకి. అది తమిళనాడు ఎప్పుడు అంత వెళ్ళి చూసింది లేదు కదా, కొంచెం కొత్తగా అనిపిస్తుంది. అందులో ఈరోజు ఫెస్టివల్ కాబట్టి షాప్స్ అన్నీ క్లోజ్ ఉన్నాయి. చూసారా ఇక్కడ అమ్మవారి టెంపుల్, వీధి వీధికి ఓ టెంపుల్ ఉందండి. ఇంత పెద్ద గోపురాలు కనిపిస్తున్నాయి కదా ప్రతి ఒక్క చోట. చూసారా పక్కన పక్కనే ఎన్ని టెంపుల్స్ ఉన్నాయో. అంటే వీళ్ళకి అంత పెద్ద అవసరం లేదు, టెంపుల్స్కి దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, అదే టెంపుల్ అనమాట. సో మేమేం చేసామంటే టెంపుల్ వెళ్ళే దారి కాకుండా బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాం. కొంచెం కన్ఫ్యూజ్, అంటే ఇది ఎంట్రన్స్. ఎక్కడ టెంపుల్ చూసినా మీకు ఒకటేలాగా కనిపిస్తుంది, సేమ్ ఉంటుందన్నమాట గోపురం అనేది.
Athivaradar Perumal Gudi 5 kilometre.
భవిష్యత్తులో నేను అట్లా హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ సంక్రాంతి అక్క, హ్యాపీ సంక్రాంతి అక్క,
ఆ? మొత్తం అక్కడ బురద బురద ఉందంతా. ఈ తమిళనాడులో బురదలో బతకడం భలే అలవాటు అబ్బా.
Thank you, same to you.
happy Sankranti అక్క, బాబాయ్
Same to you.
ఆ?
హ్యాపీ సంక్రాంతి.
ఇప్పుడు సంక్రాంతి గుర్తుందా నీకు? సంక్రాంతి అయ్యి ఇది last.
Happy Sankranti. No steering.
ఇప్పుడు ఆయన ఇస్తే ఇంకా అంతే.
Yeah, this is Sankranti celebrations. సింధూరం.
అట్లా ఉంటుందండి మనతోని. అంటే సగం సంక్రాంతి అయిపోయిన తర్వాత విషెస్ అనేది అప్పుడు చెప్పుకుంటూ ఉంటాం అనమాట. సో అంటే అక్కడ అరటి గెలలు, పసుపు కొమ్ములు అవన్నీ మనకి మన సైడు అరటి గెలలు కనిపిస్తాయి. అంటే అరిటాకులు అట్లా కొమ్మలు ఉంటాయి కదా, సో మన సైడ్ అవి ఎక్కువ. కానీ ఇక్కడ చెరుకు గడలు మొత్తం ఆకుతో సహా ఉంటాయి. అండ్ పసుపు కొమ్ములు అంటే అరటి గెలల ప్లేస్లో వాళ్ళు పసుపు కొమ్ముల ఆకులు అయితే పెట్టుకుంటారనమాట. సో అది అవన్నీ చూసిన తర్వాత మాకు అప్పుడు గుర్తొచ్చింది ఫెస్టివల్ ఉంది కదా, అప్పుడు విషెస్ చెప్పుకోవాలని చెప్పేసి. అంతవరకు మేము టెంపుల్స్ చూస్తూ అంటే బయట అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది అవే చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. సో రోడ్ సైడ్లో అసలు గ్యాపే లేదు, ఎక్కడ చూసినా ఫ్లవర్స్. ఇట్లా రద్దీ ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి, because traffic కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇంతకీ మేము గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నాం, కానీ మాకు మెయిన్ టెంపుల్ అనేది ఎక్కడ అనేది కన్ఫ్యూజ్ అవుతుంది. Because అన్ని చోట్ల టెంపుల్స్ అన్నీ ఒకటేలాగా కనిపిస్తున్నాయి. సో కొంచెం జస్ట్ కన్ఫ్యూజ్ అయిపోయాయి అనమాట, ఏ టెంపుల్ ఏంటి అని చెప్పేసి. స్టార్టింగ్లో మనం రెన్యువేషన్ జరుగుతుంది చూడండి, కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, అదే టెంపుల్. కాకపోతే మేము అది కాదేమో అనుకొని ఇంకా ముందుందేమో అని చెప్పేసి మేము తిరుగుతూ ఉన్నాం. ఫైనలీ మాకు వేరే వాళ్ళు, అంటే అక్కడ లోకల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకేమో తెలుగు రాదు, మనకేమో తమిళ్ రాదు. సో ఇలాంటి టైంలో అనిపిస్తుంది కొంచెం మనం లేట్ అయినా సరే కొంచెం తమిళ్ నేర్చుకోవడం బెస్ట్. ఇట్లా నేర్చుకొని బయటకు వెళ్తే ఈజీగా ఉంటుంది మనం కన్వే చేయడానికి, సో వాళ్ళతో మనం కన్వే అవ్వడానికి. యాక్చువల్లీ మా ముందున్న వెహికల్ ఇంకొక వెహికల్ ఉంది కదా, ఆ వెహికల్ ఆల్రెడీ టెంపుల్కి రీచ్ అయిపోయింది. సో మేమేమంటే ఇక్కడిక్కడే చక్కర్లు కొడుతున్నాం అనమాట, ఎందుకంటే మేము కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయాం కదా. సో అది అంటే ముందున్న వెహికల్ని మేము ఫాలో అవుతున్నాం, బట్ ఏంటంటే జస్ట్ మిస్, అది ఎప్పుడు వెళ్ళిపోయిందో ఏమో తెలియదు, మేమే లేట్ అయిపోయాం. అండ్ మా ముందు ఒక చిన్న స్కూటీ కనిపిస్తుంది కదా, సో ఆయన తీసుకెళ్తున్నారనమాట, ఆయన గైడ్ చేస్తున్నారు మాకి. సో ఆయన కొంచెం తెలుగు వచ్చు, సో ఆయన మమ్మల్ని తీసుకెళ్తున్నారు టెంపుల్ దగ్గరికి. ఎక్కడైతే మేము స్టార్ట్ అయ్యామో టెంపుల్కి అంటే చూసామో అక్కడికే మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాం. సో ఇదే కామాక్షి అమ్మవారి టెంపుల్, కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అనమాట. లోపల మటుకు చాలా చాలా బాగుంది. అండ్ ఈరోజు స్వాములు దీక్ష చేసుకునే వాళ్ళు ఆ రోజు చాలా, ఆ 3 డేస్ మటుకు చాలా చాలా టెంపుల్స్లో రద్దీగా ఉన్నారండి. అమ్మవారి అంటే మాల తీసుకుని ఉంటారు కదా, సో మా గూగుల్ తల్లిని కూడా మేము అప్పుడప్పుడు నమ్ముకుంటూ ఉంటాము, ఎక్కడ మిస్ అయిపోతాము అని చెప్పేసి.
లోపల తీయకూడదు, బయట వచ్చి తీసుకో.
అంటే గుడి గర్భగుడిలో తీసుకోకూడదు.
తీసుకోకూడదు, బయట వస్తాం కదా, బయట వచ్చి నేను పెట్టి తీసుకోవచ్చు.
ఇదండి టెంపుల్. ఎంత చక్కగా ఉందో చూడండి temple. So first time visit చేసిన వాళ్ళు అస్సలు ఇంకా నాకైతే లిటరల్లీ నేను ఇంటికి వచ్చినా కూడా ఇంకా అక్కడక్కడే తిరుగుతూ ఉందన్నమాట. నా మెమొరీస్ అన్నీ అక్కడే ఉండిపోయాయి. అంత చక్కగా ఉంది టెంపుల్స్ అయితే. సో అంటే అక్కడ సైడ్ టెంపుల్స్, అక్కడ సైడ్ ట్రెడిషను చాలా చాలా బాగుంటుంది. సో నాకైతే లిటరల్లీ చాలా బాగా నచ్చుతుంది అక్కడ సైడ్ ట్రెడిషను. Because అంటే ఈ టెంపుల్స్కి కొంచెం ఫార్మాలిటీస్ అవి ఉంటాయి కదా, మన డ్రెస్ సెన్స్ కానివ్వండి. సో అంటే అట్లాంటివి నాకు చాలా బాగా నచ్చుతాయి అనమాట. ఇంకా ఎక్కువ చెప్పదలుచుకోలేదు. ఏమైనా మిస్టేక్స్ ఏమైనా చెప్పింటే I'm very sorry. So నాకు అనిపించింది నేను చెప్పాను అనమాట, ఎవరిని హర్ట్ చేయాలని కాదు. సో నాకు ట్రెడిషన్ అంటే చాలా బాగా నచ్చుతుంది కాబట్టి చెప్తున్నాను. అండ్ ఇక్కడ టెంపుల్స్లో అప్పుడప్పుడే స్టార్ట్ అవుతున్నారు. క్లైమేట్ చూసారా ఎంత కూల్గా ఉందో. ఆ కూల్ క్లైమేట్కి మేము చల్లనీళ్ళు పోసుకొని టెంపుల్స్కి వస్తున్నాం చూడండి, అసలు చాలా గ్రేట్. మనకంటే అక్కడ సైడ్ కొంచెం వాతావరణం అంత హీట్ లేదు, అంత కూల్ లేదు, నార్మల్ టెంపరేచర్ అయితే ఉందన్నమాట. సో అక్కడున్న అట్మాస్ఫియర్కి పిల్లలు ఆ ఫోటో సెక్షన్ కాడ ఆగిపోయారు. కానీ ఇంకా టెంపుల్ లోపలికి వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకోవాలి. సో ఇక్కడ కోనేరులో స్నానం చేసి, అంటే కొంతమంది స్వాములు ఇక్కడ ఉంటారు కదా, ఆ స్వాములు ఇక్కడ స్నానాలు చేసి అంటే మడితో వెళ్తారు కదా కొంతమంది. ఇక్కడ ఎక్కువ శాతం మడితోనే పూజలు అవి చేస్తూ ఉంటారంట. I mean బయట కార్తీక మాసం అట్లా వస్తారు కదా, సో ఆ టైంలో మడితోనే ఇట్లా స్నానం చేసి ఇక్కడ దీపాలు అవి ముట్టిస్తారని చెప్పారు. సో టెంపుల్ చూడండి బయట ఎంత బాగుందో. ఇప్పుడిప్పుడే కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి వాతావరణం చాలా కూల్గా ఉంది అండ్ చాలా బాగా నచ్చిందండి. సో పిల్లలందరూ ఇంకా ఫోటో సెక్షన్ అయిపోతే ఇంకా అప్పటికి జనాలు ఎక్కువ లేరు. సో అందుకే ఇంకా మాకు కొంచెం దర్శనం 2 టైమ్స్ మేము వెళ్ళిన ప్రతి ఒక్క టెంపుల్కి 2 టైమ్స్ అయితే స్వామివారి దర్శనం చేసుకున్నాం. మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏమో అని చెప్పేసి. అండ్ వీడైతే చూడండి లుంగి పెద్దవాళ్ళతో సహా వీడికి కూడా ఇలాంటివి పిల్లలకి వేపిస్తే చాలా ముద్దుగా ఉంటారు కదా. చిన్నప్పుడు వేస్తే పిల్లలకి హాఫ్ శారీస్ కానివ్వండి, ఇలా లుంగి అట్లా వేస్తే చాలా బాగా అనిపిస్తారు. సో ఇక్కడ ఇంకా ఫోటో సెక్షన్ అయిపోయినాక ఇంక ఇప్పుడు స్టార్ట్ అయిపోయారండి. చాలామంది క్రౌడ్ అయితే స్టార్ట్ అయిపోయారు. మేము లిటరలీ 7:30కి అయిపోయింది టెంపుల్కి రీచ్ అయ్యేసరికి. ఇక్కడైతే లోటస్ ఫ్లవర్స్ చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. మన సైడ్ కొంచెం తక్కువ. ఇక్కడైతే అడుగు అడుగున లోటస్ అయితే ఎట్లా మనకి నార్మల్గా ఫ్లవర్స్ ఎట్లా దొరుకుతాయో అట్లా దొరుకుతూ ఉంటాయి అన్నమాట. అమ్మవారికి ఎక్కువ శాతం అవే సమర్పిస్తారు కదా, అందుకోసం ఇది లోటస్ అనేది బయట ఎక్కువగా ఉన్నాయి. నాకు అవి చూస్తేనే మనం ఇంటికి తెచ్చుకోవాలనుకుంటాం, బట్ మనకి ఇంటికి వచ్చేలోపు అవి మొత్తం వాడిపోయి వాలిపోతాయి అన్నమాట. సో ఇక్కడ అమ్మవారికి ధ్వజస్తంభం దగ్గర మేమేం తెచ్చుకోలేదండి ఇంటి దగ్గర నుంచి, అంటే దీపాలు ముట్టించడానికి, అంటే 2 డేస్ కదా, 2 డేస్కి కాబట్టి మేము ఇంకా ఇంటి దగ్గర నుంచి జస్ట్ నార్మల్గా బట్టలు తీసుకొని రావడమే, లగేజ్తోనే చాలా రిస్కీగా ఉంది పిల్లలతో లగేజ్తో. సో ఇంకా మేము దీపాలు పెట్టడానికి ప్రతి ప్రతి ఒక్క టెంపుల్ దగ్గర దీపాలు పెట్టుకోవాలి, అట్లా స్పెషల్ పూజ అవి చేసుకోవాలంటే అస్సలు కాదండి.
నార్మల్గా అయితే పిల్లలు చాలా సతాయిచ్చేస్తారు ఇట్లా జర్నీ చేసినప్పుడు. కానీ మా బుడ్డది మటుకు ఎక్కడ సతాయించకుండా చాలా కూల్గా ఎంత బాగా వచ్చిందంటే అస్సలు గోల చేయలేదండి. చాలా బాగా క్యూట్గా మంచిగా ఆడుకుంటూ తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అన్న సామెత దానికి వర్తిస్తుంది అనుకోండి. మంచిగా తిన్నింది, ఆడుకుంటుంది, బాగా ఎంజాయ్ చేసింది అనమాట ఈ ట్రిప్పు. సో నాకైతే మన్మధుడు మూవీలో బ్యాగ్ ఇక్కడ పెడితే ఎక్కడికి పోదు, ఫొటోస్ దిగొచ్చు అని అనుకుంటారు కదా, సో అట్లా అయిపోయింది, బ్యాగ్ కింద పెడితే ఎక్కడ పోతుందో అని చెప్పేసి. సో ఇక్కడైతే ఇంకా ఫోటో సెక్షన్ లోపల, అంటే గుడి లోపల వీడియోస్ తీసుకోవడానికి ఉంది, బట్ ఏమంటే గర్భగుడిలోకి పోతే మళ్ళీ ఎందుకు మనం అక్కడ పోయేది కూడా ఎప్పుడో ఒకసారి వెళ్తాము, స్వామివారిని తనివి తీరా చూసుకొని నమస్కారం చేసుకోవాలి అని చెప్పేసి. సో స్వామివారి దర్శనం చేసుకోవాలి కాబట్టి నేను ఎక్కువగా వీడియో అయితే లోపల తీయలేదు, జస్ట్ బయట వరకు అట్లా తీసేసుకున్నా. అండ్ లోపల కామాక్షి అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారంటే, మేము ఫస్ట్ కొంచెం లాంగ్లో నుంచి చూసామండి, అమ్మవారి దర్శనం అయింది. కాకపోతే మాకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. సో అందుకే మేమేం చేసామంటే మళ్ళీ నెక్స్ట్ సెకండ్ టైం కూడా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చామన్నమాట. కామాక్షి అమ్మవారు ఇక్కడ కనిపిస్తున్నారు కదా, సేమ్ డిట్టో లోపల కూడా అలాగే ఉంటారు అమ్మవారు. ఎంత చక్కగా ఉంటారంటే చూసే కొద్దీ మనకి అక్కడే అలాగే చూసుకుంటూ ఉండాలి అని అనిపిస్తుంటుంది అనమాట. సో స్వామివారి దర్శనానికి వెళ్ళి 2 టైమ్స్ దర్శనం చేసుకొని వచ్చాము. వెళ్ళిన ప్రతి చోట మేము 2 టైమ్స్ దర్శనం చేసుకున్నాం చూడండి, అది చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడైతే ఇంకా ప్రసాదాలు తినేసి ఒక 5 మినిట్స్ ఇంక ఇక్కడ నుంచి మనం రిటర్న్ ఇంటికే వెళ్ళిపోతాం. మధ్య దారిలో ఒక చిన్న వ్లాగ్ అయితే ఉంటుంది. I mean ఇక్కడ నుంచి మనం కంచి వెళ్తాం, సారీ. సో కంచి వెళ్ళి కంచి నుంచి మహాబలిపురం వెళ్ళి అక్కడ నుంచి రిటర్న్ అయితే ఇంటికి వచ్చేస్తాం. సో రేపటి వీడియో అయితే మీకు ట్రావెల్ వ్లాగ్ లాస్ట్ వస్తుంది. అండ్ ఇక్కడితో ట్రావెల్ వ్లాగ్స్ అనేది కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. సో I hope మీ అందరికీ బాగా నచ్చాయి ట్రావెల్ వ్లాగ్స్, టెంపుల్స్ కూడా మీకు చాలా బాగా నచ్చాయని అనుకుంటున్నా. సో ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అంటే మీకు టెంపుల్స్ అనేటివి చాలా బాగా నచ్చుతున్నాయా లేదా, I mean ఇలాంటి వ్లాగ్స్. సో ఇలాంటి వ్లాగ్స్ మీకు నచ్చితే ఇంకా కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి వ్లాగ్స్ నేను మీతో షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఫైనలీ ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత మేము బయటకు అయితే ఇక్కడ వచ్చాము. నేను ఆల్రెడీ మీకు షార్ట్స్లో అప్లోడ్ చేస్తున్నాను అమ్మవారిది టెంపుల్ లోపల. సో అంటే అమ్మవారు అంత గర్భగుడిలో ఉన్న అమ్మవారిని నేను మీతో షేర్ చేస్తున్నాను.
సో అదండి ఈరోజు మేము కామాక్షి టెంపుల్ని విజిట్ చేసి చాలా బాగా ప్రశాంతంగా ఎర్లీ మార్నింగ్ అమ్మవారి దర్శనం అయిపోయింది. సో ఫైనలీ ప్రసాదాలు తినేసి ఇక్కడైతే ఒక చిన్న ఫోటో అయితే, I mean photo section అయితే జరుగుతుంది. వెళ్ళే ముందు ఒకసారి, వెళ్ళిన తర్వాత ఒకసారి. చాలా బాగుందండి వాతావరణము. అసలు మనకి వీడియో కంటే రియల్గా చూస్తే అంత బాగా కనిపిస్తుంది. చూసారా టెంపుల్ ఎంత పెద్దగా ఉందో. ఇంకా చూడండి నా బ్యాక్ సైడ్లో క్యూ లైన్ ఉంది చూసారా. మేము దర్శనం అయిపోయి వచ్చిన తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయారనమాట జనాలు, ఇంకా ఎక్కువ క్రౌడ్ అయిపోతుంది.
ఏ నందు రాండి, ఏం మీరు?
సో పిల్లలు ఎక్కడ ఫొటోస్కి ఆగిపోతే అక్కడే ఉండిపోతారనమాట. నెక్స్ట్ మనం ఇంకా ఇక్కడ నుంచి ఈరోజు అయితే మనం ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా మనం రిటర్న్ ఇంటికి వెళ్ళిపోవాలండి. చాలా అయిపోయింది ఇప్పటికైతే, ఓపిక లేదనమాట. సో అన్ని టెంపుల్స్ అన్నీ చూసుకొని, మెయిన్ ఏంటంటే మనకి ఎక్కడ రెస్ట్ తీసుకోవడానికి గ్యాపే లేదు. సో అందుకోసం కొంచెం స్ట్రెయిన్ అయిపోయినట్లుగా అనిపిస్తుంది. కాబట్టి కొంచెం ఫాస్ట్గా ఇంటికి వెళ్ళిపోతే, that main food అయితే నాకు చాలా చాలా ఎఫెక్ట్ వచ్చేసింది. కొంతమందికి ఫుడ్ నచ్చుతుంది, కొంతమందికి ఫుడ్ పడదు కదా. సో ఆ టైప్లో నాకు ఇక్కడ సైడ్ ఫుడ్ అస్సలు పడలేదు. సో ఎప్పుడెప్పుడు మనం ఇంటికి వెళ్ళి మన చేతులతో వండుకొని <laughs> తింటామా అని లిటరలీ వెయిట్ చేస్తున్నాం అనమాట. సో ఇక్కడ ఇంకా అంతా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మేము మళ్ళీ రిటర్న్ మహాబలిపురం అయితే వెళ్తున్నాము. సో అక్కడ ఏం లేదు మహాబలిపురంలో, జస్ట్ అట్లా వీడియోస్ పిల్లలు చూడాలి అనుకుంటే మటుకు వెళ్ళి అక్కడ చూపించుకొని వచ్చేస్తాం. So yeah, that's for today's vlog. Hope నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.